అలాగండి.
కుష్నూర్పల్లి గ్రామ పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ నా యొక్క శిరస్సు వంచి వందనం
తెలుపుకుంటున్నాను.
తెలుపుకుంటున్నాను.
లక్ష్మారెడ్డి అనే నేను కుస్నూర్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గతంలో 5 సంవత్సరాలు సర్పంచ్గా నన్ను భారీ మెజారిటీతోని గెలిపించి వారందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మా కుస్నూర్పల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు వారు నన్ను గెలిపించి అభివృద్ధి చేస్తాడనే ఆలోచనతో నన్ను గెలిపించినందుకు నేను అభివృద్ధి చేసే విధానంలో వారు చెప్పిన దాన్ని బట్టి అన్ని రకాల సౌకర్యాలు కల్పించిన మా ప్రజలకు నేను చేసిన అభివృద్ధి పనుల ఒకసారి నేను వినియోగించుకుంటున్నానని ప్రజలకు తెలియాలని చెప్తున్నాను. మరి నేను సర్పంచ్గా గెలిపియగానే గెలిచిన తరువాత పెరుమల్లగూడెంలో వారికి సిలిండరు ట్రాక్టర్ కూడా పోని పరిస్థితిలో వారికి మట్టి రోడ్డు గెలవంగానే 15 రోజులలో మట్టి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేసి, దాని తర్వాత పోషమ్మ టెంపుల్ అందరం కలిసి అభివృద్ధి చేసుకొని అక్కడ కూడా సీసీ రోడ్ వేసుకునే ఏర్పాటు చేసినాం. ఆడ నుంచి మొదలుకొని మా కోస్నూర్పల్లె గ్రామ పంచాయతీ పరిధిలో ఇంటింటికి సీసీ రోడ్ ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కంప్లీట్ చేసినాను. అదేవిధంగా ఇంటింటికి పోలు, ఐమాసు బల్బులు, అదేవిధంగా గ్రామ పంచాయతీకి 2 గుంటల పావు భూమి విరాళంగా ఇచ్చుకుంటూ గ్రామ పంచాయతీ బిల్డింగ్ను కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా శ్మశాన వాటిక కట్టడం జరిగింది, కాంపోస్ట్ షెడ్ కట్టడం జరిగింది. 23, 26 సర్వే నెంబర్లో ఒక ప్రకృతి వనానికి మనకున్న రాజారం పొలమారంలో ల్యాండ్ ఉంది. మా పొలమారంలో ల్యాండ్ లేకుండా అక్కడికి వెళ్ళి కూడా మేము కష్టపడి తీసుకొని క్రీడా ప్రాంగణానికి కానీ ప్రకృతి వనానికి కానీ 23, 66 సర్వే నెంబర్లో ల్యాండ్ తీసుకొని అక్కడ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రకృతి వనం ఏర్పాటు జరిగింది. ప్రకృతి వనంలో బావి తోడి కరెంట్ మోటార్ పెట్టి మొక్కలను పెట్టి మొక్కలను కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా ఇంకా సుమారు ఒక 4 ఎకరాల భూమి కొస్నూరుపల్లె గ్రామ ప్రజలు నాకు పట్టం కట్టి భారీ మెజార్టీతో గెలిపించిన దాన్ని బట్టి నేను నా సాయశక్తుల పనిచేసి 4 ఎకరాల భూమిని తీసుకొచ్చుకొని మా గ్రామ ప్రజలకు నా సాయశక్తుల చేసుకోవడం జరిగింది.
ఇంకోటి, ఇంకా మనం అన్ని అభివృద్ధులు పొలాల దగ్గర మాకు అంత రైతులు ఉంటారు కాబట్టి పోళ్ళన్నీ మా పొలాల దగ్గర లూజు వైర్ల కింద పోళ్ళు మొత్తం కంప్లీట్ చేయాల్సి కొసనూరుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కంప్లీట్ చేసుకుని ఏర్పాటు చేసినాం. మేము ఏదైనా ఏమున్నా మా ప్రజలు చెప్పిన దాన్ని పట్టుకొని వాళ్ళు చెప్పిన దాని విధంగా నేను పనిచేయడం జరిగింది. ఇంకా ఎస్ఆర్ఎస్పి వాటర్ కూడా ఆ రోజులలో, పాత రోజులలో ఉప సర్పంచ్ ఉన్న రోజులలో కూడా మా సర్పంచ్ లక్ష్మితోని కలిసి మేము మా లక్ష్మితోని కలిసి కూడా జైన టు తీగల ధర్మారం రోడ్డు కానివ్వండి, మా రేషన్ షాప్ కానివ్వండి, వడ్ల బీటి కానివ్వండి, అన్నీ ఏది లేకుండా కొస్నూరిపల్లె గ్రామ ప్రజలకు ఏ సౌకర్యం లేకుండా అన్ని తీరులా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాను. ఇంకా కూడా మీరు జనరల్ మహిళ వచ్చినందుకు మీరు మంచి భారీ మెజార్టీతోని మా రమాదేవిని గెలిపించినట్టయితే ఇంకా ముందుండి ఇంకా కార్యక్రమాలలో మరీ చేస్తామని చెప్పుకుంటూ నేను ఈ అవకాశం మా ప్రజలు నాకు ఇచ్చినందుకు ఆ ప్రజల తరపున మాట్లాడుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ కొస్నూరుపల్లి గ్రామ ప్రజలకు మరోసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటూ అభివృద్ధి పథంలో నడుస్తామని.